ఓ అమ్మ, జరుగు. ఏం పేరు నీ పేరు?
నరేందర్.
ఏం పేరు నీ పేరు?
నరేందర్.
నరేందర్. ఎక్కడ మీది?
గోవిందపల్లి.
గోవిందపల్లి. ఏంది అసలు, ఏంది నీ వెనక ఆటో వెనక?
ఈ ఆవు మా రాత్రి పిల్లల్ని ఇడిచిపెట్టి వచ్చేసి ఇంటికాడికి వెళ్ళి తీసుకుపోతుంది.
ఎక్కడ దొరికింది మరి?
బస్ స్టాండ్లో.
Bus stand. ఇప్పుడు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది నీకు? ఇట్లా ఆవు దూడని తీసుకొచ్చి మళ్ళీ ఆవును పట్టుకుని వాళ్ళని ఎందుకు వచ్చింది ఆలోచన?
తల్లి లేనిది పిల్ల రాదు కదా, పిల్ల లేని తల్లి రాదు కదా.
మళ్ళీ పాలు సేపలకు వస్తాయి.
పాలు బాగా అయినాయి. ఇక ఒరుతుందని ఇక్కడ తీసుకొచ్చాం.